నమస్కారం అమ్మా.
మనము మగ్గం మీద చూసారు కదా సార్, మన సిల్క్ బై సిల్క్ జకార్డ్ మీద నేస్తున్నాం సార్.
ఇది ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ లాగా అండి.
మనం ముందు కాటన్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాం సార్.
ఎవరన్నా వచ్చినప్పుడు
సో మనం కాటన్ థిక్ వీవింగ్ చేస్తున్నాం సార్. మనకి ఇనీషియల్గా నిజాం బోర్డర్స్ ఉండేవి, వాటిని మనం ఇప్పుడు మోడర్నైజ్ చేసి ఈ బోర్డర్స్ కిందకి మార్చాం sir.
ఇది Old design sir.
We are partnering with Taneria.
Mangalagiri traditional అండి, ఇది వందల ఏళ్ళ నుంచి ఉంది.
Taneria వాళ్ళు ఇచ్చిన డిజైన్స్.
ఇప్పుడు మనం ఇంట్రడ్యూస్ చేసిన జకార్డ్ మెషిన్ పైన పెట్టాం కదండి, లూమ్స్ పైన, అది ఆ
అవునమ్మా. ఇది చేశారు.
ఇది కాటన్ బై కాటన్ సార్.
మెషిన్ తోటి జకార్డ్ అంటే ఇలా పెద్ద బార్డర్ వస్తుందండి.
దీనికి జకార్డ్ వాడుతున్నాము సో that వాళ్ళ వేజెస్ అనేవి పెరుగుతాయి, వాళ్ళకి మంచిగా ఉంటుందని.
దీని ఖరీదు కూడా వీటికంటే ఎక్కువ అన్నమాట.
ఇప్పుడు కాటన్లో కాటన్ బై కాటన్ జకార్డ్ నేస్తే వాళ్ళకి వచ్చే వీవింగ్ ఛార్జెస్ 8,000 వస్తుంది sir. So per sari cost 1,300 దాకా వెళ్తుంది. వేరే బయట ఉన్నదానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది సార్, 300 to 400 difference ఉంది.
బయట వేజెస్ కంటే మన వేజెస్ ఎక్కువ సార్, వాళ్ళకి ఎక్కువ.
దీంతో పాటు ఒక 15 శారీస్ కనుక క్వాలిటీ చెక్లో కంప్లీట్ అయ్యి కనుక బయటకు వస్తే విత్ ఇన్ ఎ మంత్ వాళ్ళకి 5,000 ఇన్సెంటివ్ ఇస్తున్నాం సార్. దాంతోపాటు ఎక్కువ శారీస్ నేసారనుకోండి, 15 కన్నా ఇంకా ఎక్కువ నేసి మనకి ఎక్కువ ప్రొడక్షన్ ఇచ్చిన వాళ్ళని 3 మంత్స్ బేసెస్లో ఆ ఎక్కువ ఎక్స్ట్రా శారీస్ని చూసి వాళ్ళకి ఇంకొంచెం ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తున్నాం. సో that వాళ్ళకి వేజెస్ వస్తాయి, లైవ్లీహుడ్ పెరిగితే కొంత ఇప్పుడు యంగర్ జనరేషన్ చూసారు కదా సార్, అలా ఎంకరేజ్ చేస్తారనే ఉద్దేశంతో మనము ఈ జకార్డ్ వీవింగ్ని కొంచెం ప్రమోట్ చేస్తున్నాం సార్. చీరాల్లో ఆల్మోస్ట్
అల్టిమేట్గా మీరు ఒక ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ?
2 years.
2 years అయింది.
Yes.
2 years మీ అనుభవంతో ఈ ఎకో సిస్టమ్ సస్టైన్ కావాలంటే సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్లో ఇంకా ఏం చేయాలి?
మోర్ వెండర్స్ కావాలి సార్. నేను ఇప్పుడు వీవర్స్కి వేజెస్ ఎక్కువ ఇస్తున్నాను. నేను మళ్ళీ అది ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళకి అర్థం కావట్లేదు. సో చీర కాస్ట్ 100 ఉంటే నేను 80 వీవర్కి ఇస్తున్నాను, 20 నాకు రా మెటీరియల్ అవుతుంది. దానిపైన మెయింటెనెన్స్ నేను వేసుకోవట్లేదు యాజ్ ఆఫ్ now. Lokesh గారి ప్రోత్సాహంతో మేము అది చేయగలుగుతున్నాం. అయితే కొంచెం వాళ్ళకి అర్థమైతే బయట వాళ్ళకి దీనిలో వచ్చే మనీ అంతా వీవర్కే వెళ్తుందని, it will go very well sir.
ఇప్పుడు మీరు ట్రేసబిలిటీ అవన్నీ దీంట్లో ఫిక్స్ చేస్తున్నారా?
We thought of doing it sir, but then చేయలేదు సార్, చేస్తాం గ్రాడ్యువల్గా.
ట్రేసబిలిటీ ఫిక్స్ చేసి ఇందులోనే కానీ QR code పెట్టగలిగితే చీరలోనే.
మేము చీరలో పళ్ళులో వీవ్ చేయాలనుకున్నాం సార్ QR కోడ్ని. దానిలో వీవర్ స్టోరీ కావాలి. వాళ్ళు అంతకు ముందు జరిగింది ఏంటో అనవసరం, ఇప్పుడు వాళ్ళు పడుతున్న కష్టాలు ఏంటి, వాళ్ళకి ఎలా చేయాలి అనేది చేయాలనుకున్నాం సార్. అది మాకు కొంచెం మేము లెర్నింగ్ ప్రాసెస్లో ఉన్నాం సార్. అది రీసెర్చ్ జరుగుతుంది మా దానిలో.
ఇంకా రీసెర్చ్లో ఉన్నారా?
అది సెటప్ చేయలేదు సార్, ఇంకా చేయాలని అనుకున్నాం with the weaver family photo and all the stuff.
అది సెటప్ చేస్తే yeah, ఆటోమేటిక్గా అది కానీ వస్తే వీవర్ ఫోటో, ఆ వీవింగ్ ప్లేస్, ఎవ్రీథింగ్ ఆ story టెల్లింగ్లో వస్తే దానికి మీకు ట్రేసబిలిటీ వస్తుంది, హ్యూమన్ యాంగిల్ వస్తుంది, then రేట్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
Yeah, బయర్స్ కొంచెం చేస్తారు సార్, ఆ టచ్ ఉంటుంది కాబట్టి కొంచెం వాళ్ళు ఇది
అదే.
ఐడియా అయితే ఉంది సార్.
తీసుకుంటారు అని.
అది
అదే ఇంకా స్టార్ట్ చేయలేదు కానీ
And with the same thing we want to do something good for the environment.
ఇప్పుడు ఇక్కడ procure చేసేటన్ని ఎక్కడ చేసినట్టు
So
ఇక్కడ చేసిందే
ఇవన్నీ?
ఇవన్నీ ఇక్కడ
సార్,
ఇక్కడ చేసినట్టే.
తయారు చేసింది సార్.
ఇక్కడ చేసింది.
వీటికి కొంచెం వాల్యూ యాడెషన్ కూడా చేస్తున్నాము with the weavers support from outside. మనం దీన్ని చీర ఇక్కడ నేస్తున్నాం సార్, దీనిపైన ఈ డిజైన్స్ అవన్నీ బయట చేపిస్తున్నాం సార్.
చీర నెయ్యటం ఇక్కడే, కాకపోతే ప్రింట్స్ అవి.
దీన్ని యాప్లింగ్ ఇది వచ్చేసరికి మనకి హై వాల్యూ జనరేట్ అవుతుంది. మనం ప్యూర్ సిల్క్ ఇక్కడ చేసి దానికి shibori prints as well as మనం బాందిని యాడ్ చేస్తున్నాము. ఇది రా ప్రోడక్ట్స్, మనం దాన్ని ఫినిష్ చేస్తే ఇలా ఉంటుంది, బట్ లుక్ కోసమని నేను అలా ఉంచాను.
ఓకే అమ్మా.
అండ్ మనము ఎకో ఫ్రెండ్లీ కలర్స్ వాడుతున్నాం సార్. నార్మల్గా మెఫ్తాల్ కలర్స్ అని డ్రై కలర్స్ అని చాలా ఉంటాయి.
సార్ ఇది సార్ నేను ఇందాక చెప్తున్నాను కదా, ఎంజైమాటిక్ కెమికల్ అని భువనేశ్వర్లో ఒక
అది
అదే
సైంటిస్ట్ తయారు చేశారు సార్. ఇది యూజ్ చేస్తే అన్ని విధాల ఎన్విరాన్మెంట్కి, మనిషికి స్కిన్ కూడా పాడవకుండా, వాటర్ పొల్యూట్ అవ్వకుండా మార్పు రావాలి.
అవునా, ఇంకా వాళ్ళు రావాలి, మార్పు రావాలి.
హాట్ డైయింగ్ జరుగుతుంది కదా సార్, అప్పుడు హెల్త్
అది మనకు
అది ఎక్కువ ఎక్కువ
ఇష్యూస్ వస్తాయి, అలా
అర్థమైంది. ఇవన్నీ చాలా
టైం తీసుకుంది సార్ ఇది.
సాయిల్ ఇది కూడా పాడవుతుంది కదా సార్, దీనివల్ల అవి
ఒకప్పుడు పెద్ద
ఇది ఒకటి మనం
రెండు చేయొచ్చు
పొల్యూషను, పెద్ద రియాక్షన్స్, చాలా సమస్యలు ఉండేటివి. Lot of things
ఇప్పుడు ఇండియా మొత్తం దీన్ని చేంజ్ అయిపోతున్నారు సార్. మనం కూడా అది ఎన్ఫోర్స్ చేస్తే ఇక్కడ అందరినీ, అంటే అందరూ ఇంకా చేయట్లేదు, ఒకళ్ళిద్దరే చేస్తున్నారు.
will make it అమ్మా, అది చేద్దాం.
సార్. మేడంకి, బ్రహ్మణి మేడంకి శారీ తీసుకుంటారని అనుకుంటున్నాను సార్, ప్లీజ్.
ఎక్కడమ్మా ఇదే?
Yes sir
ఏది బాగుంది?
ఇది లోకేష్ గారికి కూడా నచ్చింది సార్.
వచ్చింది.
భువనేశ్వర్ గారికి కూడా ఒకటి తీసుకోండి, మీకు ఏది నచ్చితే అది.
madam, Brahmani madam. And we are doing Ajrakh as well sir. Value add చేసి అజ్రక్ కూడా చేస్తున్నాము. So yeah, whichever you like sir, please.
ఇది okay అమ్మా.
ఇది భువనేశ్వర్ గారికి బాగుంటుంది చూసుకో
అండ్ ఇది పెన్ కలంకారీ సార్. మనం క్లాత్ తీసుకుని దాని మీద ఆప్లింగ్ వర్క్ లాగా చేస్తాం. ఇది ఒక style of appling work and this is natural.
ఇది ఈ రెండు చేయండి.
Okay sir.
Sir, ఒక ఫోటో దిగొచ్చు సార్.
ఓకే అమ్మా, తప్పకుండా.
ఇది మొత్తం పెన్ కలంకారీ సార్. ఇవన్నీ ఇది హోల్ శారీ పెన్ కలంకారీలో వస్తుంది.
ఇది శ్రీకాళహస్తిలో వేస్తారు సార్. శ్రీకాళహస్తిలో పెన్నుతో వేస్తారు సార్.
మన మంగళగిరి చీరని పంపిస్తాం సార్, దాని మీద వాళ్ళ డిజైన్.
పెన్ కలంకారీ అంటారు దీన్ని. అంటే ఇక్కడ నేసిన చీర అలాగే.
ఇది కూడా ప్యాక్ చేయండి, ఈ మూడు చేయండి. ఎంత అయిందమ్మా?
Sir 15,000.
Okay అమ్మా.
Thank you sir. Thank you sir. Thank you sir.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరూ పిట్ లూమ్స్లో చేసేవాళ్ళండి. మంగళగిరిలో వాళ్ళందరూ పిట్లో కూర్చుని అలా చేసేవాళ్ళు. అప్పుడు లింట్ అవన్నీ ఇన్హేల్ చేయటం మూలన లంగ్స్లో ఇన్ఫెక్షన్ అలాంటివి వచ్చాయి. సో మనం వాటిని అప్గ్రేడ్ చేసి టాటా వాళ్ళు కూడా మనకు కొంచెం హెల్ప్ చేశారు. ఆ పిట్ లూమ్స్ నుంచి ర్యాక్ లూమ్స్లోకి ఇలా మార్చామన్నమాట. సో ఇవన్నీ వీవర్శాలలో ఉన్నవే. దీనికి ఇంతకుముందు ఇద్దరు కూర్చుని చేసేవాళ్ళు. దీనికి మనం ఒక మెకానికల్ లిఫ్టర్ పెట్టించాము. ఆ మోటరైజ్డ్ చేసినాక ఇప్పుడు ఒక మనిషే చేయొచ్చు అనమాట, instead of two people. So 30% of the work తగ్గిపోయింది. అండ్ ఆల్సో మనం ఈ జకార్డ్లు ఇంట్రడ్యూస్ చేసామండి. ఇవి ఇంతకుముందు చీరాల్లోనే ఉండేవి, మంగళగిరిలో లేవు. ఇవి ఇంట్రడ్యూస్ చేయడం వలన ఆ బుటాస్ అంటారు కదా, ఆ బుటాస్ అవి పెద్దగా వస్తాయి అండ్ ఎక్స్పెన్సివ్ శారీస్ వాళ్ళు అమ్మొచ్చు అనమాట. తక్కువ రకమే కాకుండా మోర్ డిజైన్స్ వస్తాయి ఇవి ఇంట్రడ్యూస్ చేసినందు మూలన. ఇదేమో డైయింగ్ అండి. ఇది మనం ట్రైనింగ్ ఇప్పించాము. ఇంతకుముందు ఇలా హాట్ వాటర్లో చేసేవాళ్ళు. దీనివల్ల చాలా కరెంటు ఖర్చు అవుతుంది. ప్లస్ ఈ వాటర్ అంత యాన్ అబ్జార్బ్ చేయదు. చాలా కలర్ వాటర్లోనే ఉండిపోతుంది. ఆ వాటర్ అంతా కింద పారబోస్తుంటే బయట చెట్లు ఉంటాయి చూసారా, ఆ చెట్లన్నీ బ్లాక్ కలరు, గ్రీన్ కలరు అలా అయిపోతున్నాయి అనమాట. సో ఇప్పుడు ఇది మనం ఢిల్లీ నుంచి ఈ టాటా వాళ్ళ ద్వారానే హెల్ప్ తీసుకుని కాటన్ చీరలకి ఎలా వ్యాట్ కలర్స్ యూజ్ చేసి కోల్డ్ వాటర్లో డైయింగ్ చేయొచ్చో మన ట్రైనింగ్ ఇప్పించాం మంగళగిరి వాళ్ళకి. But if they choose this option, it is very environmental friendly. Also, it is hygienic for them and they don't have to use hot water. They can use cold water. ఇంకా మనం పట్టు ఇప్పించలేదు, అదొకటి ట్రైనింగ్ ఇప్పిద్దామండి పట్టు కూడా.
Sir, the capacity is 300 sarees sir రావాల్సింది. ఇప్పుడు we are at about 175 sir. But 175 175 ఇప్పుడు తనేరా వాళ్ళు తీసుకుంటున్నారు. జీరో క్వాలిటీ రిజెక్షన్స్. 300 తీసుకురావాలి, హయ్యర్ వాల్యూ ప్రోడక్ట్కి వెళ్ళాలి సార్.
మొత్తం వాళ్ళే తీసుకుంటున్నారా?
ఇప్పుడు రైట్ మొత్తం తనేరా మొత్తం వాళ్ళు.
మొత్తం వాళ్ళే తీసుకుంటున్నారండి. ఇక్కడ వీవర్శాలలో ప్రోడక్ట్ మొత్తం వాళ్ళే తీసుకుంటున్నారు.
Each person what is the
Sir, 30% increase in income sir. మేము టార్గెట్ 100% పెట్టుకున్నాం. ఒరిజినల్ విజన్ రవి గారు నేను స్టార్ట్ చేస్తే 100%.
అంటే ఎక్కడి నుంచి ఇప్పుడు ఎంతవరకు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు మీరు?
కాటన్ చీరలు అయితే అదర్స్ 660 ఇస్తారండి పర్ శారీ. మనకి ఇక్కడ వీవర్శాలలో మనం ఇచ్చేది ఇంత. అలానే జకార్డ్ శారీస్ 1300 బయట ఇస్తారు, మనం 1600 ఇస్తున్నాం.
20 looms, how many people are working?
20 people
20 people.
20 people.
20 people phase వన్గా మేము పైలట్గా చేస్తున్నాం సార్. సో అది we want understand this better. ఎందుకంటే 30% ఆదాయాన్ని 100% ఎట్లా చేయాలనేది మా theory sir.
ఇప్పుడు మీకు దీంట్లో what is your way forward దీంట్లో వచ్చిన?
Sir, first we have to do two things sir. One, quality improvement చేయాలి sir. We have to get to 300 sarees sir. Then higher quality sarees చేయాలి సార్. అది first phase one. Phase two, this should become a replicable model across the state sir. That is what we are now trying to achieve sir.
ఇప్పుడు ఈ వీవర్శాల్లో వచ్చేటువంటి ఎక్స్పీరియన్సెస్ అన్ని తీసుకున్న తర్వాత డిఫరెంట్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో మార్కెట్ చేసేవాళ్ళు వాళ్ళందరినీ ఎందుకు పెట్టకూడదు మనం? టాటా వాళ్ళు దీనికి హెల్ప్ చేశారు, మల్టిపుల్ చేసి వీళ్ళు కొంటున్నారు.
ఇట్లా మల్టిపుల్ చేయాలి.
ఇప్పుడు ఎవరు
ఇప్పుడు వాళ్ళు వచ్చారు.
బిర్లా ఒకటి పనిచేస్తున్నారు. ఇట్లా వేరియస్ పీపుల్ వచ్చినప్పుడు ఒక్కొక్క క్లస్టర్ కానీ ఒక నెంబర్.
Will do sir.
ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే డిజైనర్స్ ఒకరు, రెండు నిఫ్ట్ ఒకటి, మూడు private companies, big corporates. How to create ecosystem, consumer to market and also with traceability.
అంటే క్వాలిటీ పెంచిన తర్వాత market is taking care of itself అంటారు.
No, what I'm saying, that is one way. Even management of all these things, they will give professionalism.
Correct sir.
Agree.
You will do only one you are doing. Afterwards, you will have that problem.
Yes, scale up అవ్వాలి sir.
Leadership quality. Scale up కావాలంటే they will have that capacity.
Agreed sir.
Reliance కూడా.
Reliance, all these people who are all doing, we can invite them. Designers ఉన్నారు, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తాం. డిజైనర్స్ వాళ్ళు చేస్తారు, అవసరమైతే వీళ్ళు కూడా పెట్టుకుంటారు.
And cluster కూడా ఇప్పుడు వచ్చింది కనుక will take it up sir.
You work it out.
Will do it sir.
Mangalagiri is the best center కాబట్టి ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే రాష్ట్రం అంతా కూడా దీన్ని రిప్లికేట్ చేయడానికి, స్కేలింగ్ చేయడానికి.
అవును సార్. ఇదంతా ప్రతిపక్షంలో మనం ఉన్నప్పుడు చేసిన ప్రాజెక్ట్ సార్.
2022లో స్టార్ట్ చేసామండి
అప్పుడు
22లో స్టార్ట్ చేసాం సార్.
ఇది.
చేశారమ్మా.
అప్పటి నుంచి we are learning sir. 10 సార్లు పడ్డాం సార్. ఫైనల్ ఇప్పుడు నేర్చుకున్నాం. We are able.